పెద్ద మంట మీదండి, చిన్న మంట కాదు, సిమ్లో కాదు, హైలో పెట్టుకొని మంట ఇలా కలిపేస్తేనే మనం ఇట్లా సులభంగా చేసుకోవచ్చు. ఆడ ఒక్క ప్యాకెట్కి పెట్టే డబ్బులు, ఒక పార్సల్కి పెట్టే డబ్బులు ఒక పువ్వు తెచ్చుకుంటే మనం ఇంట్లో అందరము తినొచ్చు అనమాట. అన్ని హక్ చేసుకుంటాయి అనమాట ఒకదానికొకటి. అట్లా హక్ చేసుకోకూడదు, విడివిడిగా ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? గోబీ అయితే చేసేద్దామా? గోబీ కోసము ముందు కాలీఫ్లవర్ అయితే ఇలా అయితే కట్ చేసుకున్నా, అన్నీ చిన్న చిన్నగా. దీన్ని కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే ఇందులో పురుగులు ఉంటాయి. చిన్న చిన్న పసుపు పచ్చ ఆకుపచ్చ పురుగులు ఉంటాయి అన్నమాట. ఇవంతా బాగా చూసి కోసుకునేటప్పుడు నీట్గా చూసుకొని కోసుకోవాలి. కోసిన తర్వాత బాగా బాయిల్డ్ అవుతాయి కదా నీళ్ళు, అట్లాంటి నీళ్ళు ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు అసలు బాగా అట్లా ఉడకబెట్టిన నీళ్ళు, లేదంటే కొన్ని పెనుములు మీరు దేంట్లో అయితే చేయాలనుకుంటారో దాంట్లో అయితే బాగా మసలు కాగినాక నీళ్ళు అప్పుడు ఇది అందులో వేసుకొని ఒక 5-10 నిమిషాలు అలా ఉంచేసి ఉప్పు వేసి పెట్టుకోవాలా. నేనైతే ఇందులో అయితే వేసేసుకొని ఉప్పు అయితే వేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేద్దాము. అలా వదిలేస్తే ఈ పువ్వు ఏమవుతుందంటే కొంచెం సాఫ్ట్గా అవుతుంది. సాఫ్ట్గా అయ్యి గోబీ అనేది బాగా వస్తుందన్నమాట. అందుకని నేనైతే ఉడికి నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు ఉప్పు అయితే వేసుకొని పెట్టుకుంటున్నా. ఏమైనా పురుగు అదేదైనా ఉంటే కూడా వచ్చేస్తుంది వేడి నీళ్ళల్లో ఉండడం వల్ల. అప్పుడు మళ్ళీ తీసి నీట్గా కడుక్కొని మళ్ళీ మసాలా ఏం వేసుకోవాలనేది ఆలోచిద్దాం. ఆలోచించేది లేదు, చూపిస్తాం మళ్ళీ. ఇది చూడండి, ఇప్పుడు అయితే ఇప్పుడు మనం ఉడికి నీళ్ళలో కొంచెం ఉప్పు వేసి నానబెట్టాం కదా, అది తీసేసి బాగా కడుక్కొని ఇదిగోండి ఇట్లా కొంచెం పెద్ద పెద్ద పూలుగా అయితే బాగుంటుందని ఇట్లా పెద్ద అయితే కట్ చేశాను ఇట్లా. ఇప్పుడు ఇందులోకి మనం వేసే మసాలాలు వచ్చేసి చూసేసేయండి మొత్తము. మనం కొంచెం కారం పార్టీ కాబట్టి కొంచెం కారం, కొంచెం కారం, అది కొంచెం కారమా కదా, పసుపు, అలానే మిరియాల పొడి, కార్న్ఫ్లవర్ వచ్చేసి ఒక 2 చెంచాలు ఫుల్గా, ఎందుకంటే ఇది చిన్న చెంచా కాబట్టి 2, మైదా పిండి ఇది ఒక 2 చెంచాలు, అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇది కూడా 1 చెంచా ఉంది ఇదిగోండి. అలానే మ్యాగీ అంటారండి ఇందులో, ఇది కూరకి కువైట్ ఇండల్లో ఎక్కువ వాడుతూ ఉంటారు, చాలాసార్లు చూసారు కదా. ఇది కూడా ఒకటి ఇట్లా నలిపేసుకొని వేసేసుకోవాలి. అలానే కొంచెం ఆల్రెడీ ఉప్పులో నానబెట్టాను కాబట్టి కొంచెం తక్కువ పడుతుంది ఉప్పు, చూసుకొని వేసుకోవాలి కొంచెం ఉప్పు. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం ఫస్ట్.
వీటికి పట్టేలాగా బాగా కలిపేసుకుందాము. ఇవి ఉప్పు అంతా అన్నిటికీ బాగా పట్టాలి కదా. లేదులే, కొంచెం ఒక్కొక్క చెంచా నీళ్లు ఇట్లా చిలకరించుకొని, మామూలుగా ముందు పిండి కలిపేసుకొని అందులో అయినా వేసి ఇవి కలుపుకోవచ్చు, లేకంటే ఇలా అయినా వేసుకోవచ్చు. అంటే ఉప్పు మనం వేసిన మసాలా అన్నిటికీ పట్టాలా అంటే కొంచెం తేమ అనేది ఉండాలి కాబట్టి నేనైతే ఒక చెంచా నీళ్ళు అయితే ఇట్లా చిలకరించుకున్నా. ఈ పిండి అంతా బాగా కలవాలి కదా వాటిల్లో, అందుకని మొత్తం బాగా కలిపేసుకున్నాం. కలిపి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉంది కదా, ఇప్పుడు ఒక్కొక్కటి వడలైతే వేద్దాం. పకోడా విడివిడిగా వేసుకోవాలా, లేకపోతే మొత్తం కసక్కపోతాయి. కసుక్కోకుండా ఉండాలి అంటే విడివిడిగా హక్ చేసుకుంటాయి అన్నమాట ఒకదానికొకటి. అట్లా హక్ చేసుకోకూడదు, విడివిడిగా ఉండాలి, అంటే బాగా వస్తాయి.
లేకపోతే ఎత్తేయాలి.
ముందు ఇట్లా హాఫ్ ఫ్రై అయిన తర్వాత తీసేసేయాల. ఫస్ట్ అర్ధం ఉడకాలన్నమాట, పూర్తిగా వేయకముందు ఇట్లా అర్ధం ఉడికిన తర్వాత అన్నీ తీసి పెట్టేసుకున్నాము పక్కన. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. మనం బయట వాళ్ళు ఎలా చేస్తారో తెలీదు. బయట ఫుడ్ చాలా వరకు అవాయిడ్ చేస్తేనే మంచిది. మనం ఇట్లా సులభంగా చేసుకోవచ్చు. ఆడ ఒక్క ప్యాకెట్కి పెట్టే డబ్బులు, ఒక పార్సల్కి పెట్టే డబ్బులు ఒక పువ్వు తెచ్చుకుంటే మనం ఇంట్లో అందరము తినొచ్చు అనమాట చేసుకొని. సింపుల్ ప్రాసెస్ చూడండి. ఇప్పుడు నేను వేసిన ఈ వస్తువులన్నీ మన ఇళ్ళల్లో ఉండేటివే అనమాట. మసాలాలు మొత్తము ప్రతి ఒక్క ఇంట్లో ఉంటాయి. ఇంకా రెండో వాయి కూడా వేసేసుకున్నా. ఇవి కూడా ఇలానే కొంచెం ఫ్రై చేసుకొని హాఫ్ బాయిల్డ్ అనమాట చేసుకొని ఇట్లా పక్కన తీసి పెట్టేసుకున్నాం. ఫస్ట్ అయితే అన్నీ ఇంకొకసారి ఉన్నాయి, ఇవి కూడా వేసేద్దాం. ఒకసారి అయితే ఏం చేసినా మళ్ళీ రెండోసారి కూడా వేయించుకోవాలా అన్నా కదా, డీప్ ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు అన్నీ ఒకసారిగా వేసేసుకొని కొంచెం వేసుకుంటే ఈ కొంచెం మెత్తగా ఉంటాయి ఫస్ట్ టైం. ఇప్పుడు కొంచెం వేగితే కన్నా బాగా గట్టిగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇదిగోండి ఇలాగా వేసేసుకొని కొంచెం మంట హైలో పెట్టుకొని రెండు సార్లుగా ఏం చేసుకుంటామండి. ఇంకా మంట కొంచెం హైలో పెట్టుకొని ఏం చేసుకోవాలి, అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది అనమాట. ఇంట్లో చేసుకునేది ఒకసారి ఇట్లా డీప్ ఫ్రై చేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇంకా అన్నీ తీసేసి పక్కనైతే పెట్టేసుకుందాం. ఇది కార్న్ఫ్లోరు ఒక చెంచా, దీంతో ఒక చెంచా వేసి కొన్ని నీళ్ళు వేసుకొని ఇట్లా కలిపేసి పెట్టుకోవాలా పక్కన. ఇంకా అందులో కావాల్సినటువన్నీ తరిగేసి పెట్టుకున్నా చూడండి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మొత్తము. ఇదైతే 2 సార్లు ఫ్రై చేసి ఇట్లా పెట్టేసుకున్నా పక్కన వచ్చేసి. ఇంకా మనము ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. పెనం పెట్టేసుకొని, పెనం పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఎర్రగడ్డ అయితే వేసుకుందాం. ఫస్ట్ ఆ నూనె సరిపోతుందండి. మనం ఏదైతే గోబీ ముందు ఫ్రై చేసుకున్నామో అదే నూనెలోనే తెల్లగడ్డ అండ్ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కొంచెం దోరగా వేయించుకుందాం. ఎందుకు మనము ఫస్ట్ వచ్చేసి ఆల్రెడీ నేనైతే కన్నా మిరప్పొడి అది వేసుకున్నాను కాబట్టి ఇందులో మిరప్పొడి అంటూ నేనేమి యూజ్ చేయలేదు. కొంచెం తక్కువ స్పైసీస్తో చేసుకున్నాను. ఇవి వేగనిద్దాం ఫస్ట్ కొంచెము లైట్గా. ఇవి కొంచెం దోరగా వేగినాక కరివేపాకు, పచ్చిది ఉంటే పచ్చి కరివేపాకు వేసుకోండి. నాకు లేదు కాబట్టి నేను ఎండు కరివేపాకు అయితే వేసుకుంటున్నా. మీ దగ్గర ఉంటే పచ్చి కరివేపాకు అయితే వేసుకోండి, బాగుంటుంది. అలా ఇందులో వచ్చేసి కొంచెం మిరియాల పొడి, ఇంక ఇది తప్ప ఇంకేం వేయనండి ఇందులోకి. ఇంకా ఎర్రగడ్డ బాగా వేగిన తర్వాత మాయనీజ్ కూడా వేసింది దొరక, నేను ఉత్త కెచ్చప్పే అనుకున్నా. కెచ్చప్ అయితే వేసుకోవాలండి, మాయనీజ్ వేయకూడదు. నాకు పొరపాటుగా పడిపోయింది అది. కెచ్చప్ అయితే వేసుకోవాలా కొంచెం. నేనైతే ఒక 4 ప్యాకెట్లు అయితే వేసుకున్నా. ఇవి కెచప్ ప్యాకెట్లు, హోటల్ నుంచి ఫుడ్ తెప్పించుకుంటే దాంట్లో వస్తాయన్నమాట ఇవి. కెచప్ వేసేసుకున్నా కదా. ఇప్పుడు ఇందులోకే కొంచెం ఒక చెంచా అంతా సోయా సాస్. ఈ చైనీస్ ఫుడ్ కంతా ఈ సోయా సాస్తోనే వస్తుందన్నమాట ఆ టేస్ట్ అనేది, కాబట్టి కంపల్సరీగా సోయా సాస్ అయితే వేసుకోవాలి. తర్వాత ఫుడ్ కలర్ కొంచెం, అంటే మనకు స్ట్రీట్ ఫుడ్ లాగా కనపడాలి అంటే కలర్ కొంచెం అవసరం కాబట్టి నేను కొంచెం కలర్ అయితే వేసుకున్నా. అది మీ ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, మీకు బుద్ధి పడితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఏదైతే ఇది ఏమంటారు మొక్కజొన్న పిండి, కార్న్ఫ్లోరు నీళ్ళు వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది కూడా వేసి ఇందులో ఉడికించుకోవాలి బాగా. ఏమైనా ఉప్పు వేసుకోవాలంటే ఈ స్టేజ్లో ఉప్పు అయితే వేసేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటాను, నాకు అబ్బా సరిపోయింది, కానీ ఈ నీళ్ళలోకి కావాలి కదా, కొంచెం ఒక చిట్కా అంతా ఉప్పు అయితే వేసుకున్నాను. ఇంక ఇదంతా బాగా ఉడకనిద్దాం. ఇది ఉడకాలి. కార్న్ఫ్లోర్ వేసినాం కాబట్టి గట్టిపడిపోతుంది, తొందరగా కలుపుకుంటూ ఉండాలి. కార్న్ఫ్లోర్ వేసిన వెంటనే గట్టిపడిపోతుంది చూడండి. ఇప్పుడు గోబీ అయితే వేసేసుకున్నా, వేయించినది గోబీ మంచూరియా. ఇంక ఇదంతా దీనికి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలర్ అయితే ఎంత బాగుందో, రెడ్గా ఫుడ్ కలర్ వేసాం కదా కొంచెం సేమ్ అయితే మన బండ్ల మీద ఎలా అమ్ముతారో బయట అలానే ఉంది కదా. ఇంకా దీన్ని ఒక 5 నిమిషాలు పెద్ద మంట మీద కొంచెం కలిపేసుకుంటే రెడీ అయిపోతుంది. పెద్ద మంట మీదండి, చిన్న మంట కాదు, సిమ్లో కాదు, హైలో పెట్టుకొని మంట ఇలా కలిపేసుకోవాలి. ఎలా ఉందిగా?
నోరు ఊరుతుంది. చాలా బాగుందండి చూడటానికి, తినడానికి కూడా బాగానే ఉంటుందిలేండి. చూస్తాం, చూస్తుర్లేండి మీరు. కాకపోతే ఇలా హైలోనే తిప్పేసుకోవాలి. కొంచెం కష్టంతో కూడుకున్న పని ఇలా తిప్పడం. చేయి నొప్పి వచ్చేస్తుంది కదా తిప్పి తిప్పి, అయినా కానీ ఏం చేయలేము, చేయాలి. తినాలి అనుకున్నప్పుడు చేయాలి. లేకపోతే ఒక క్షణం మనం వదిలేసినా అడుగంటిపోతుంది. అలా ఉండకూడదు, ఇలా బాగా కలిదిప్పాలి. అంతా అండి, రెడీ అయిపోయింది. పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకుందాము. పైన కొత్తిమీర అయితే జల్లేసుకుందాం. కొత్తిమీర లాస్ట్లో బాగా జల్లేసుకుందాం. ఇంకా కలిపేసుకొని ఎవరికెవరికి కావాలో వేసుకొని తినేయడం. కావాలా మీకు కూడా? మీరు కూడా రండి, వేడివేడిగా గోబీ తిందురు చలికాలం. ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ఊరికే బయట డబ్బులు 50లు 60లు పెట్టే కన్నా ఆ 50 రూపాయలు 60 రూపాయలు పెట్టి బయట నుంచి ఒక పువ్వు తెచ్చుకొని, అదే కాలీఫ్లవర్ పువ్వు ఒకటి చేసుకుంటే కన్నా ఇంట్లో అందరూ తినచ్చు. తప్పకుండా చేసుకోండి. నేను చెప్పిన ఈ రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది, వస్తుంది కూడా నేను చెప్పినట్టు చేసుకుంటే. చాలా సింపుల్ ప్రాసెస్. నేను పెద్ద చెఫ్ అని కాదు కానీ వాళ్ళకైతే ఇంకా చాలా ఇంగ్రీడియంట్ కావాలా. నాకైతే మన పరిధిలో మనకి ఇంట్లో ఏమేమి ఉంటాయో అవి మాత్రం వేస్తే నేనైతే చేశానమాట. చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అనితాని సపోర్ట్ చేసేది మాత్రం మర్చిపోవద్దండి, ఓకేనా? ఓకే అండి, మన వీడియో చూసారు కదా, మన వీడియో నచ్చితే వీడియోకి అనేది చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.